అనగనగా పచ్చని పంట పొలాలతో కళకళలాడే శ్రీరాంపురమనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య, అతని భార్య సీత ఉండేవారు. వారికున్న కొంత పొలంలోనే వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు తన పొలం వైపు చూస్తూ రామయ్య భార్య సీతతో ఇలా అంటాడు.
సీతా, చూశావా, ఈసారి మన పొలం పంటతో ఎంత కళకళ్లాడుతుందో. ఎప్పుడు లేనంతగా పంట పండింది. మన కష్టానికి తగ్గ ఫలితం దక్కింది.
అవునండి, భూతల్లిని నమ్ముకున్నోళ్లకి ఎప్పుడూ అన్యాయం జరగదు. అది కన్నబిడ్డల్లా చూసుకుంటుంది.
నిజం చెప్పావు సీతా. వచ్చే పంట డబ్బుతో నీకు మంచి చీర, పిల్లలకు కొత్త బట్టలు తీసుకుందాం. మిగిలింది బ్యాంకులో వేసి ఉంచితే వచ్చే ఏడాదికి ధైర్యంగా ఉంటుంది.
ఇదిలా ఉండగా మరుసటి రోజు ఉదయం రామయ్య పొలం పనులు చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే అటుగా వచ్చిన ధర్మారావనే బాగా డబ్బున్న జమీందారు రామయ్య దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
ఏమయ్యో రామయ్య, ఏటి సంగతులు? పంట బాగా పండినట్టుందిగా, కళ్ళు జిగేలు జిగేలు పంటున్నాయి. మామూలు పంట కాదయ్యా ఇది, పసిడి పంట. ధర్మారావు గారు, అంతా ఆ దేవుడి దయ, నాదేముంది? కష్టపడుతున్నందుకు ఆ దేవుడు కరుణిస్తున్నాడంతే. దేవుడి దయంటే గుర్తొచ్చిందయ్యో, నువ్వు ఈ కష్ట జీవితాన్ని ఇంకా ఎన్నాళ్ళు అనుభవిస్తావయ్యా? ఈ పొలం అమ్మేసి ఆ డబ్బుతో పట్నంలో నా స్నేహితుని దగ్గర ఓ పెద్ద కంపెనీ ఉంది, అందులో పెట్టుబడులు పెట్టు. నెల తిరగకుండానే లాభాలు పదింతలవుతాయ్యా. పదింతలే? అయ్యో బాబోయ్! అయినా అవన్నీ మాకు తెలీదు కదండి. ఆ పట్నం వ్యవహారాలు మాలాంటి వాళ్ళకేం తెలుస్తుంది? మాకు తెలిసింది పొలం మాత్రమే కదండి. ఇప్పటికైనా తెలుసుకోవయ్యా, ఈ కొద్దిపాటి పొలంలోనే కష్టపడుతూ ఉండిపోతావా ఏటి? నీ పొలం ఇలువెంత? లక్ష. అదే డబ్బు కంపెనీలో పెడితే కూర్చున్న చోటే కోటి రూపాయలు సంపాదించొచ్చు. అప్పుడు నీ కుటుంబానికి ఏ లోటు ఉండదు. ఆలోచించుకో రామయ్య, నీ భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది. మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఇప్పటికిప్పుడు ఈ పొలం ఎవరు కొంటారు చెప్పండి? నేను కొంటాను లేవయ్యా, దాని గురించి ఏవో ఆలోచించుకో. నువ్వు సరే అంటే రేపే కాగితాలు రాసుకునొచ్చి డబ్బిచ్చేస్తాను. పట్నంలో పెట్టుబడి పెడిది గాని.
అక్కడికి వస్తూ ధర్మారావు మాటలు విన్న అతని భార్య సీత, వద్దండి, మనకి అత్యాశ వద్దు. మన పొలం మనకి అమ్మలాంటిది. మనకి పొలం కన్నా గొప్ప సంపద ఏమీ అక్కర్లేదు. ఉన్నదానితో హాయిగా బతుకుతాం. ఇప్పుడు మనం సంతోషంగానే ఉన్నాం కదా
అయినా ఈ ఆడాళ్ళకి వ్యాపార వ్యవహారాలు ఏం తెలుస్తాయి రామయ్య? నీ భారీ మాటలు కాదు గాని నా మాటిను. నువ్వంత కష్టపడక్కర్లేదు, డబ్బును డబ్బుతోనే సంపాదించాలి, అది గుర్తెట్టుకో. సరేనండి ధర్మారావు గారు, ఆలోచించి చెప్తాను. కొంచెం సమయం ఇవ్వండి, నేనొచ్చి కలుస్తానండి. అట్టాగే అట్టాగే, బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. భవిష్యత్తు బావుండాలంటే కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవాలి మరి. సరే, ఇక నేను వెళ్ళొత్తాను
అంటూ ధర్మారావు పథకం ఫలించిందని కపటనవ్వుతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. కష్టపడకుండా వచ్చే డబ్బు మంచిది కాదండి. మన పొలం మనకు అన్నం పెడుతోంది. ఇది చాలదంటారా?
ధర్మారావు గారు అన్నారు కదా, కూర్చున్న చోటే కోటి రూపాయలు సంపాదించొచ్చు అని. ఈ పొలం అమ్మేసి ఆ డబ్బును కంపెనీలో పెట్టుబడి పెట్టి బాగా సంపాదిద్దాం సీతా.
వద్దండి, ఆయనేదో మాయమాటలు చెప్తున్నారనిపిస్తోంది. అందులో ఎంత నిజముందో ఎవరికి తెలుసు? మనకు తెలియని పనుల్లో మనం తలదూర్చొద్దు. ఎవ్వర్నీ గుడ్డిగా నమ్మకూడదంటారు.
చూడు సీత, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించు. వాళ్ళకి మంచి చదువు చెప్పించాలి కదా. ఇప్పుడు మనకున్న ఈ పొలం డబ్బుతో వాళ్ళకి పెద్దగా ఏం చేయలేం మనం. ధర్మారావు గారు మామూలు మనిషి కాదు. ఆయన స్నేహితుడి పట్టణంలో పెద్ద కంపెనీ పెట్టాడంట. ఆయన చెప్పినట్టు చేస్తే మనం దొరల్లాగా బతకచ్చు. మనకి ఇక ఏ కష్టం ఉండదు.
నాకు కష్టమంటే భయం లేదండి, మోసమంటేనే భయం. ఆ డబ్బాస మనకొద్దు. ఒక్కసారి నా మాట కూడా అర్థం చేసుకోండి
నువ్వు అర్థం చేసుకోవట్లేదు సీత. నేను ఆయన్ని నమ్ముతున్నాను. ఇది మన జీవితాన్ని మార్చే అవకాశం. ఒక్కసారి ఆలోచించు. ఈ పొలం అమ్మేసి వచ్చిన డబ్బు పెట్టుబడి పెడితే కొద్ది రోజుల్లోనే మనం ఈ ఊళ్ళోకెల్లా అతిపెద్ద ధనవంతులమవుతాం. అప్పుడు మనల్ని చూసి అందరూ ఈర్ష్యపడతారు. అయినా నీకు వ్యాపార విషయాలు తెలీదు, నువ్వేం మాట్లాడకు
అని చెప్పి సీతను ఒప్పిస్తాడు రామయ్య. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఓ రోజు రామయ్య ధర్మారావు ఇంటికి వెళ్ళి
అయ్యా ధర్మారావు గారు, మీరు చెప్పినట్టు పొలాన్ని అమ్మడానికొచ్చాను. మా ఆవిడ వద్దని గొడవ చేసినా ఎలాగోలా నచ్చచెప్పి పొలం కాగితాలు తీసుకొచ్చాను. ఇవిగోండి. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు రామయ్య. డబ్బును సంపాదించాలనే నీ నిర్ణయం చాలా బాగుంది. ఇక నుండి నీ భవిష్యత్తు పూర్తిగా మారిపోద్ది. నువ్వు నాలాగే డబ్బు నడువైపోతావు. అయ్యా ధర్మారావు గారు, నేను పొలం అమ్మిన డబ్బులు మీకు ఇచ్చాను కదా, నాకు లాభాలెప్పుడొస్తాయి చెప్పండి మరి. కంగారెందుకు రామయ్యా, ఇదిగో కొంత డబ్బు తీసుకో. మిగిలిన డబ్బులు కంపెనీలో పెట్టుబడి పెడతాను. లాభం బాగా వత్తది. అప్పుడు తీసుకుందుగాని, సరేనా? సరేనయ్యా, అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు చాలా ధర్మాత్ములు. నాకు ఎక్కువ లాభాలు తెచ్చిపెడతా అంటున్నారు. మీరెప్పుడు కబురు చేస్తే అప్పుడు వస్తానయ్యా. సరేనయ్యా, ఇక నేను వెళ్ళొస్తాను
అని చాలా ఆశతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు రామయ్య. అలా మూడు నెలలు గడిచిన తర్వాత ధర్మారావు ఇంటికి వెళ్ళి
ధర్మారావు గారు, మీరు చెప్పినట్టు మూడు నెలలు గడిచాయి కదండి, ఇంతవరకు లాభాలు రాలేదు ఎందుకంటారు? ఏం చెప్పమంటావు రామయ్య, వ్యాపారంలో నష్టాలు సహజం కదా. కంపెనీ నష్టాలొచ్చి మూతపడిందయ్యా. నువ్వు పెట్టిన పెట్టుబడి, లాభాలు అన్నీ పోయాయి. నీ దురదృష్టం, ఏం చేస్తాం మరి? ఆ అదేంటండి ఇలా అంటున్నారు? మీ మీద నమ్మకంతో పొలం అమ్మిచ్చాను కదా, ఇంత మోసం చేస్తారా? లాభాలు లేకపోయినా కనీసం నా పొలం డబ్బులైనా ఇప్పించండి. మోసం అని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? వ్యాపారం అంటే అంతే మరి, లాభనష్టాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నీ అదృష్టం బాలేదు రామయ్య, అందుకే ఇలా జరిగింది. మనం మాత్రం ఏం చేస్తాం చెప్పు. ఇక వెళ్ళు నువ్వు.
అని అనగానే చేసేదేమీ లేక మోసపోయాననే దుఃఖంతో రామయ్య అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అదంతా చూసిన ధర్మారావు భార్య పద్మ,
ఏమండి, పాపం ఆ రామయ్యను చూడండి ఎంత బాధపడుతున్నాడో. కష్టపడి బతికే మనుషులు వాళ్ళు. ఎందుకు అంత మోసం చేశారు? తప్పు కదా.
నువ్వూరుకో పద్మా, ఎవడత్యాసకపోతే ఆడే నట్టపోతాడు. అయినా నేనేం మోసం చేయలేదు. నా తెలివితేటలతో డబ్బు సంపాదించాను. ఆడత్యాసకుపోయి పొలం పోగొట్టుకున్నాడు, అంతే.
దీన్ని తెలివి అనరండి, మోసం అంటారు. ఇతరుల కన్నీటిపై కట్టిన సౌధం ఎన్నటికీ నిలబడదు, గుర్తుంచుకోండి.
రామయ్య నిరాశగా ఇంటికి వెళ్లి సీతతో ధర్మారావు చేసిన మోసాన్ని గురించి చెప్తాడు. అది విన్న సీత, చూశారా, నేను ముందే చెప్పాను కదా మనకున్న దానితో తృప్తిగా ఉందామని. మీ అత్యాశ ఈరోజు మనల్ని ముంచేసింది. ధర్మారావు గారు డబ్బు కోసం ఇంత నీచానికి దిగజారుతాడా?
నాదే తప్పు సీత, నిన్ను బాధ పెట్టాను. ఇక మనకి ఈ ఊళ్ళో వ్యవసాయం చేయటానికి భూమి లేదు. ఆ ధర్మారావు ఇచ్చిన మిగిలిన కొంత డబ్బు ఉంది. ఆ డబ్బుతో ఊరి చివర ఎందుకు పనికిరాని రాళ్లగుట్టలున్న భూమి ఉంది కదా, దాన్ని అడుగుదాం. ఎలాగైనా మళ్ళీ వ్యవసాయం చేసుకోవాలి
అనుకుని ధర్మారావు దగ్గరకు వెళ్లి అడుగుతాడు రామయ్య.
ధర్మారావు గారు, నా దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుకు ఊరి చివరిన రాళ్లుగుట్టలున్న మీ భూమిని అమ్ముతారా? బాగు చేసుకుని వ్యవసాయం చేసుకుంటానండి. ఆహా, ఎలాగూ పనికిరాని భూమిని ఎవరో కొనడం లేదు. ఈ రామయ్యగాడు అడుగుతున్నాడు. ఈ పనికిరాని పొలవాడికి అమ్మితే మిగిలిన డబ్బు కూడా నాకే దక్కుతుంది. ఆ సరేనయ్యా రామయ్య, ఏవి నీ దగ్గర డబ్బు ఇవ్వు
అని రామయ్య దగ్గరున్న డబ్బు తీసుకుని పొలం కాగితాలు ఇస్తాడు ధర్మారావు. అవి తీసుకుని ఇంటికొస్తాడు రామయ్య. ఏంటండి ఇది? ఈ రాళ్లగుట్టల్ని ఎలా సాగు చేస్తాం? ఎక్కడ చూసినా రాళ్లే ఉన్నాయి. మనవల్ల అవుతుందంటారా?
సీత, మనకి చెమటోడ్చి కష్టపడటం అలవాటు కదా. ఎలాగైనా ఈ రాళ్లను తీసి చదును చేసి మట్టిని సారవంతం చేద్దాం. ఆ భగవంతుడు మన కష్టానికి తప్పకుండా దారి చూపిస్తాడు. నువ్వేం భయపడకు. ఇగో రామయ్యా, ఆ ధర్మారావు మోసం చేస్తే నిరాశపడకుండా మళ్ళీ ఈ పనికిరాని భూమిని కూడా సారవంతం చేయాలనుకుంటున్నావంటే నీకు ఈసారి దేవుడు దారి చూపిస్తాడులేవయ్యా. ఒకరిని నిందించి లాభం లేదు కొండయ్య. ఈ రోజుల్లో మోసం చేయడం కంటే మోసపోవడమే తప్పు. మనమే జాగ్రత్తగా ఉండాలి. సర్లే, అవన్నీ తరువాత, ముందు పని కానివ్వు
అని అనగానే కొండయ్య ముందుకొచ్చి ఒక పెద్ద రాయిని పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తాడు. అది పెద్దగా ఉండటం వల్ల ఆ రాయి కదలదు.
రామయ్యా, ఇక్కడ రాయి చాలా లోతుగా బలంగా పాతుకుపోయింది. ఎంత నెట్టినా కదలటం లేదు. నువ్వు కూడా పట్టుపట్టు.
అలా ఇద్దరూ మరోసారి బలంగా నెట్టగానే ఆ పెద్ద బండరాయి పక్కకు తొలగిపోతుంది. రాయి పక్కకు తొలగగానే దానికింద చిన్న గుంటలో ఏదో మెరుస్తూ కనిపిస్తుంది.
ఇగో రామయ్యా, ఇక్కడ ఏదో మెరుస్తుంది. అయ్ బాబోయ్, ఇదేదో వజ్రంలా ఉంది.
రామయ్య ఉత్సాహంగా దగ్గరకొచ్చి ఆ మెరుస్తూ ఉన్న వస్తువుని చేతిలో తీసుకుని ఇలా అంటాడు.
అద్భుతం! ఇది నిజంగానే వజ్రం. ఇది చాలా ఖరీదుంటుంది. దేవుడు కరుణించాడు. ఇక మా కష్టాలు తీరిపోయాయి. నేను మోసం చేసినాడు భూమిలోనే వజ్రం దొరికింది రామయ్య. ఆ ధర్మారావు మోసం చేసినందుకు ఆయన పొలంలోనే వజ్రం దొరికింది. ఇదే అతనికి తగిన శాస్తి.
ఈ రాళ్లగుట్టలో ఇలాంటి వజ్రాలు ఇంకెన్నున్నాయో. అదృష్టం అంటే నీదే రామయ్యా.
అలా రామయ్య భూమిలో వజ్రాలున్నాయనే వార్త ఆ నోటా ఈ నోటా పడి ఊరంతా తెలిసిపోతుంది. అది విన్న ధర్మారావు ఈర్ష్యతో కుమిలిపోతాడు. ఇంట్లో ఆవేశంగా భార్యతో ఇలా అంటాడు.
ఏనావా పద్మ, నేను పనికిరాదని రామయ్య కమ్మేసిన రాళ్లగుట్టలో వజ్రాలు దొరుకుతున్నాయంట. ఇది తెలియక అనవసరంగా భూమిని అమ్మేశాను.
మీరు చేసిన మోసం దేవుడు చూశాడు. ఆ రామయ్య కష్టానికి దక్కిన ఫలితం ఇది. మీరు దయచేసి మళ్ళీ ఎలాంటి మోసాలు చెయ్యొద్దు. ఉన్నదానితో తృప్తిగా ఉండటం నేర్చుకోండి.
ఛ, అనవసరంగా వజ్రాలున్న పొలం వదిలేశాను. ఎట్టాగైనా పొలం మళ్ళీ నేను దక్కించుకోవాలా, లేకపోతే నాకు నిద్రటదు.
వద్దండి, మీకెన్నిసార్లు చెప్పినా వినడం లేదు. ఆ రామయ్యకి మీరు చేసిన అన్యాయం చాలదా? ఇంకా చెయ్యాలా? మీరలా చేసుకుంటూ పోతే తినడానికి తిండి కూడా దొరకదు, గుర్తుంచుకోండి మనకి.
ఇంకా ఆపుతావా నీ నీతులు? అవన్నీ నాకు తెలుసులే, నువ్వు నోరు మూసుకునుండు, అర్థమైందా?
ధర్మారావు ఆతృతతో రామయ్య దగ్గరకు వెళ్లి ఇలా అడుగుతాడు.
రామయ్య, నన్ను క్షమించువయ్యా. గతంలో నేను తప్పు చేశాను. ఇప్పుడు నీకు అమ్మిన పొలం మళ్ళీ నాకు కావాలయ్యా. దయచేసి నా పొలాన్ని నాకు అమ్మేయ్. ధర్మారావు గారు, గతంలో మీరు నన్ను మోసం చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేద్దాం అనుకుంటున్నారా? మీ వల్ల అన్నీ పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొలం కూడా పోగొట్టుకోలేను. కాబట్టి నేను మీకు పొలం అమ్మను. దయచేసి వెళ్ళండి. అది కాదు రామయ్య, ఈ ఒక్కసారికి నా మాటను. అది మా తాతగారి జ్ఞాపకం. తొందరపడి నీకు అమ్మానయ్యా. నువ్వు రెండు కోట్లు అడిగినా ఇస్తాను. దయచేసి అది నాకు అమ్మేయ్. సరే ధర్మారావు గారు, మీరింతలా అడుగుతున్నారు కాబట్టి నేను నా పొలాన్ని మీకు అమ్ముతాను. మీరు చెప్పిన రెండు కోట్లు నా చేతిలో పడ్డాకే భూమి కాగితాలు ఇస్తాను, సరేనా? అట్టాగే రామయ్య, నాకు కొంత సమయం ఇవ్వు, మొత్తం డబ్బు తీసుకొచ్చిస్తాను.
ధర్మారావు భార్య పద్మ కంగారుగా ఇలా అంటుంది.
ఏమిటి రెండు కోట్లా? అంత డబ్బెక్కడిది? మన దగ్గర అంత డబ్బు లేదు కదా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మన ఇల్లు, పొలం, మన ఆస్తి అంతా అమ్మేసిస్తాను. ఆ పొలంలో వందల కోట్ల ఇలువైన వజ్రాలు దొరుకుతాయి. మనం కోటీశ్వరులు అవుతావే. మళ్ళీ ఎట్టాటివి వంద కొనుక్కోవచ్చు.
ఇలాంటి అత్యాశ మీకు మంచిది కాదు. ఉన్నదంతా అమ్మేస్తున్నారు. నా మాట వినండి.
ధర్మారావు భార్య మాట వినకుండా తన ఆస్తులన్నీ అమ్మి రామయ్యకు రెండు కోట్లు ఇచ్చి ఒప్పంద పత్రంపై సంతకాలు తీసుకుని ధర్మారావు పొలంలో ఆనందంతో కూలీలతో తవ్వకాలు మొదలుపెడతాడు. మరుసటి రోజు ఎంత తవ్వినా ఒక్క వజ్రపు ముక్క కూడా దొరకదు. అలసిపోయిన కూలీ ఇలా అంటాడు.
అయ్యగారా, ఎంత వినా ఇక్కడ ఏటి దొరకట్లేదండి. రాయి మట్టి తప్ప ఇక్కడ వజ్రాలు లేవేమో, మాకు అనుమానం వస్తుందండి.
ధర్మారావు నిరాశతో, కోపంతో ఇలా అంటాడు.
నాకు ఖచ్చితంగా తెలుసు, ఆ రామయ్యకి పెద్ద వజ్రం దొరికిన చోటు ఇదేరా. ఇంకా వజ్రాలు ఇక్కడే ఉంటాయి, ఇంకా తవ్వండి తవ్వండి దొరుకుతాయి.
అలా మరికాస్త తవ్విన తర్వాత ధర్మారావుకి రెండు వజ్రాలు దొరుకుతాయి. మిక్కిలి ఆనందంతో ధర్మారావు కూలీలను అక్కడే వదిలి ఆ రెండు వజ్రాలను పట్టుకుని పట్టణంలోని ఒక పెద్ద వజ్రాల వ్యాపారి దుకాణానికి పరుగుతీస్తాడు.
అయ్యా రంగయ్య గారు, త్వరగా ఈ రెండు వజ్రాలు ఇలువ ఎంత ఉంటుందో చూసి చెప్పండి. ఖరీదు చాలానే ఉంటుందనుకుంటాను.
వజ్రాలను పరిశీలించిన రంగయ్య,
ధర్మారావు గారు, బాగా పరిశీలించి చూశాను. మీరు చెప్పినట్టు ఇవి నిజమైన వజ్రాలు కావు. ఏటంటున్నారు రంగయ్య గారు? మరోసారి పరిశీలించండి. అయ్యి ఆ వజ్రాలు కాపాడమేటి? ఇవి కేవలం మెరిసే గాజు ముక్కలు మాత్రమే. విలువైతే ఏమీ ఉండదు. చూడటానికి వజ్రాలు అనిపించినా ఇవి నకిలీవి. ఎవరో మిమ్మల్ని తప్పుదారి పట్టించినట్టున్నారు. నకిలీయా? ఇదెలా సాధ్యం? అయినా పొలంలో నా కళ్ల ముందే దొరికాయి, ఎలా నకిలీ అవుతాయి? అయితే ఆ రామయ్య నన్ను మోసం చేశాడనమాట. మోసమో లేక మీరు భ్రమలో ఉన్నారో మీకే తెలియాలి. జాగ్రత్తగా ఉండండి. ఇది వజ్రాలతో వ్యవహారం.
ధర్మారావు కోపంతో, నిరాశతో ఆ దుకాణం నుండి బయటకు వెళ్తాడు. తాను మోసపోయానని పూర్తిగా అర్థం చేసుకుని రామయ్యను నిలదీయాలని వెళతాడు.
ఏటి రామయ్య, నీకు దొరికిన వజ్రం నిజమైందైనప్పుడు నాకు దొరికింది నకిలీ వజ్రం ఎలా వద్ది? ఇందులో ఏదో మోసం ఉంది. నిజం చెప్పు, నువ్వు నన్ను మోసం చేసావు కదా? అవును, మీ అనుమానం నిజమే. నా దగ్గర ఉన్న నకిలీ వజ్రాల్ని అక్కడ పెట్టాను. చూడండి ధర్మారావు గారు, గతంలో మీరు నేర్పించిన పాఠాన్నే మీకు తిరిగి చూపించానంతే. ఇందులో మోసమే ఉంది? అంటే నాకింత అన్యాయం చేసి కూడా నిన్ను నువ్వు సమర్థించుకున్నావా? మీరు నన్ను మోసం చేసినప్పుడు నేను కూడా ఇలానే అంతా పోగొట్టుకుని బాధపడ్డాను. అప్పుడే అనుకున్నాను, ఒకరిని మోసంతో దోచుకుంటే ఎంత బాధ ఉంటుందో మీకు చూపించాలనుకున్నాను. ఇప్పుడు మీ అత్యాశకి మీ మోసానికి తగిన శాస్తి జరిగింది.
గతంలో రామయ్యకి చేసిన అన్యాయాన్ని తలుచుకుని ధర్మారావు బాధపడుతూ ఇలా అంటాడు.
నేను నీకు చేసిన మోసం తలుచుకుంటే నీ ముందు నిలబడే అర్హత కూడా నాకు లేదయ్యా. నా అత్యాశే నా సర్వనాశనానికి కారణమైంది. నన్ను క్షమించు రామయ్యా.
అంటూ ధర్మారావు దీనంగా నిల్చుంటాడు. చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడని రామయ్య పెద్ద మనసుతో ఇలా అంటాడు.
చూడండి ధర్మారావు గారు, ఇంకెప్పుడూ నమ్మిన వారిని మోసం చేయాలని చూడకండి. మీకు బుద్ధి చెప్పాలని ఇదంతా చేశాను. ఇదిగోండి, మీరిచ్చిన డబ్బు మీకే ఇచ్చేస్తున్నాను, తీసుకెళ్ళండి.
రామయ్య గొప్ప మనసుకి తలవంచి నమస్కరించి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు ధర్మారావు. చూశారుగా, రామయ్య కూడా ధర్మారావుని మోసం చేసినట్టేనా, లేక మోసానికి మోసమే సమాధానం చెప్పి ధర్మారావుకు తగిన శాస్తి చేశాడా? మీరు రామయ్య స్థానంలో ఉంటే ఏం చేసేవారు? మీ సమాధానం కింద కామెంట్స్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి.